హలో ఎవరివన్, మనలో చాలామంది రెగ్యులర్గా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటాం కదండి. ఒక్కొక్కసారి అరికాళ్ళు నొప్పులు అనేవి మంటలు లాంటివి గట్టా వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాయండి. మన ఇంట్లో ఉండే వాటితోటి వీటిని ఈజీగా తగ్గించుకోవచ్చు. సో దీనికోసం మనకు ఉల్లిపాయ చాలా బాగా యూజ్ అవుతుందండి నొప్పులు అనేవి తగ్గించడానికి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ పీస్ వరకు కూడా ఉల్లిపాయ ముక్కను కట్ చేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం పసుపు, కొంచెము నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ చక్కగా ఇలా ఉల్లిపాయ మీద అప్లై చేసేసుకొని దీనికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పోర్క్ తోటి ఈ విధంగా మనము వేడి చేసుకోవడానికి వీలుగా స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆనియన్ ఈ విధంగా కొంచెం వేడి చేసుకొని మనకి ఎక్కడెక్కడైతే ఈ నొప్పులు, పెయిన్స్, మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టండి. వీలు ఉంటే మీరు నైట్ అంతా సాక్స్ వేసేసుకొని ఒక క్లాత్తోనైనా దీన్ని ఉల్లిపాయని కట్టేసుకొని అలా వదిలేశారంటే అరికాళ్ళు, అరిచేతులు మంటలు, నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా చాలా ఈజీగా తగ్గుతాయండి. ఒకసారి ట్రై చేస్తే మీకే రెమెడీ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇటువంటి టిప్స్ కోసం please follow my page. Thank you for watching.